Hi all, welcome to my channel Jeshwitha 01. And ఈరోజు వ్లాగ్ వచ్చేసి బోనాలు వ్లాగ్. ఫుల్ వ్లాగ్ చూడండి. ఈరోజు మా ఊరికి వెళ్తున్నాం మేము. నాకు ఊరంటే చాలా ఇష్టం. మేము వెళ్ళేసరికి మా తోటి కోడలు బోనం ప్రిపేర్ చేస్తుంది. అది అయిపోగానే ఫుడ్ తినేసి బోనాలకి రెడీ అయిపోయాం. మా నాన్న ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఆయన బోనం ఎత్తిండనమాట, బోనాలకు వచ్చిండు. అండ్ మా అమ్మకి బోనం ఎత్తిండు. ఇక్కడ మా అమ్మ అడుగుతుందనమాట, బోనం కరెక్ట్గా పెట్టిండా లేదా, చాలా రోజులు అయిపోయింది కదా అని. నీళ్ళ సాక పోసి అమ్మని బోనం దగ్గరికి పంపించాం. అండ్ బోనాలు తీసుకెళ్తుంటే కరెంటు పోయింది. ఎంత బాగా అనిపిస్తుంది కదా బోనాలు. అండ్ ఇక్కడ పోతరాజులు డ్యాన్స్ చేస్తున్నారు. అండ్ అమ్మవారు వచ్చిన వాళ్ళు సిగ మోగుతున్నారు. అండ్ పోతరాజులు లేనిది బోనాలు ఫుల్ఫిల్ అవ్వదు కదా, ఆ వైబ్సే రావు మనకి. అండ్ ఫోటో తీసుకుందాం అనుకున్నా, but they are so busy in dancing. And అలా బోనంని టెంపుల్ వరకు తీసుకెళ్తారు. మధ్యలో మధ్యలో ఆగి పోతరాజులు ఆగి డ్యాన్స్ చేసి అలా టెంపుల్ దగ్గర తీసుకెళ్తారు. టెంపుల్ దగ్గరికి వెళ్ళాక ప్రదక్షిణాలు చేస్తారనమాట బోనం ఎత్తుకున్న వాళ్ళు. ప్రదక్షిణాలు చేసే టైంలో కూడా కరెంటు పోయినుండే. చాలా బాగా అనిపిస్తుంది కదా. అండ్ అది అయిపోగానే అమ్మ వాళ్ళు బోనం తీసుకొని వచ్చారు. మేమైతే వెళ్ళిపోయాం ఇంటికి. అండ్ పొలం మధ్యలో ఇలా రాధాకృష్ణ బొమ్మ భలే పెట్టారు కదా. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ పాలు మురుకులు, నాకు చాలా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఇది. అండ్ ఇది ఫుల్గా తినేసిన అనమాట బ్రేక్ఫాస్ట్కి. ఒక 2 మురుకులు అలా తీసుకొని పాలు తాగేసిన. అండ్ యాజ్ యూజువల్ బోనాలు నెక్స్ట్ డే ఘట్టాలు తీస్తారు కదా, మేమైతే డ్యాన్స్ చేయలేదు. అండ్ చాలా ఎంజాయ్ చేసినారు ఆ ఊరోళ్ళు మాత్రం. అండ్ ఇక్కడ మా అత్తయ్య టమాటో రోటి పచ్చడి చేస్తుందనమాట. నువ్వులు వేయించి పెట్టుకోవాలి. ఆ నువ్వులు దంచి అందులో వెల్లుల్లి వేసి అది కూడా మెదిపింది. ఇది ముందే వేయించి పెట్టినారనమాట మా అక్క వాళ్ళు. అండ్ కొంచెం సాల్ట్ ఇంకా పచ్చిమిర్చి అది కూడా బాగా మెత్తగా దంచుకోవాలి. దాని తర్వాత టమాటోస్, ఇది కొంచెం కచ్చపచ్చగానే దంచుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుందన్నమాట. తింటుంటే మధ్యలో మధ్యలో చాలా బాగుంది పచ్చడి. అండ్ తాలింపు వేసాక నేను షూట్ చేయడం మర్చిపోయా, అసలు నాకు గుర్తులేదనమాట. చాలా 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 బాగుంది తాలింపు వేసాక. And thanks for watching. Please do subscribe guys.